కామినీ కాంచనాలలో డబ్బు మీద వ్యామోహాన్ని నశింపచేయటానికి కాశీనాథ్కు బాబా ఎలాంటి అనుభవాలు, దివ్య దర్శనాలు అనుగ్రహించారో చూశాం. కాంచనమనే నాణ్యానికి డబ్బు, ఆస్తిపాస్తులు, బొమ్మ వంటివైతే కీర్తి, అధికారం బొరుసు వంటివి. అందువల్ల కామదహన కాండకు వెళ్ళబోయే ముందు కాంచనంలోనే ఒక భాగమైన కీర్తి కాముకత్వం విషయంలో శ్రీ సాయి ఎలాంటి శిక్షణ కాశీనాథ్కి ఇచ్చారో చూద్దాం. 1913 జులైలో కాశీనాథ్ జీవితంలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. అప్పటికి కాశీనాథ్ షిరిడీ వచ్చి సుమారు 2 సంవత్సరాలైంది. కాశీనాథ్ సాధన పరిపూర్తికి బాబా విధించిన కాలపరిమితి ఇంకా 2 సంవత్సరాలుంది. 1913 జూలైలో గురు పూర్ణిమ నాడు శ్రీ సాయి అక్కడున్న చాంద్రాబాయి బోర్కర్ అనే భక్తురాల్ని పిలిచి పూజా ద్రవ్యాలు తీసుకెళ్లి కాశీనాథ్ను పూజించమని ఆదేశించారు. చాంద్రాబాయి బొంబాయిలోని విల్లేపార్లే నివాసి. అప్పటికే 10-15 ఏళ్లుగా సాయి దర్శనార్థం తరచూ షిరిడీ వస్తున్న సాయి భక్తురాలు, మంచి మంచి గుండె దిటవు గల మహిళ. బాబా ఆజ్ఞానుసారం చంద్రాబాయి పూజా ద్రవ్యాలు తీసుకుని ఖండోబా గుడికెళ్ళింది. కాశీనాథ్ గుడిలో కూర్చొని ఉన్నాడు. చంద్రాబాయి నేరుగా వెళ్ళి పూజా ద్రవ్యాలు ప్రక్కన పెట్టి ఉపాసనికి నమస్కరించి ఆయన పాదాలు పట్టసాగింది. upasni ఆశ్చర్యపడుతూ తటాలను తన కాళ్ళను వెనక్కు లాక్కొని చంద్రాబాయితో, ఏమిటిది, నా కాళ్ళు ముట్టుకోవద్దు, ముందు వెళ్ళిక్కడి నుండి అన్నాడు కఠినంగా. చంద్రాబాయి ఆయన మాటలను వేసమెత్తు కూడా పట్టించుకోకుండా, బాబా ఆజ్ఞానుసారం నేను ఇక్కడికి వచ్చాను, బాబా ఆజ్ఞ నెరవేర్చకుండా వెనక్కి వెళ్ళను, దయచేసి నన్ను ఆపొద్దు అన్నది. ఏమిటి బాబా ఆజ్ఞ అని అడిగాడు కాశీనాథ్. ఈరోజు నన్ను మీకు పూజ చేయమని చెప్పారు. అదీగాక చాలా రోజులుగా మీరు ఆహారం ఏమీ తీసుకోవడం లేదు, అందుకని నైవేద్యంగా భోజనం కూడా తెచ్చాను. ఈరోజు గురు పూర్ణిమ కూడా నన్ను పూజ చేసుకొనివ్వండి అని వివరించింది చంద్రాబాయి. ఆ మాటలు చెబుతూ తన మానాన తాను ఉపాసనికి గంధం పూయడం, పూలు వేయడం చేసుకుపోసాగింది. కాళ్ళు కడగడానికి కాశీనాథ్ పాదాలు తీసి పళ్ళెంలో పెట్టబోతుంటే ఆయన విసురుగా కాళ్ళు దుప్పట్లో లాక్కుని, ఇటువంటివి నాకు గెట్టవు, ముందు పో ఇక్కడి నుండి అని కసురుకుంటూ ఆమెను కొట్టబోయాడు. చంద్రాబాయి ఏమాత్రం తొణక్కుండా, కొడితే కొట్టండి, మీరు కొట్టినా ఏం చేసినా నేను బాబా ఆజ్ఞను నిర్వర్తించకుండా తిరిగిపోను. అయినా ఈ శరీరం మీదనే అహంకారం ఎందుకు? ఆ శరీరం ఏదో మీ ఆస్తి అయినట్లు, దాని మీద మీకే సర్వ హక్కులు ఉన్నట్లు మాట్లాడతారేం? ఆ అహంబుద్ధి వదిలి ఆ దేహం సర్వ జగత్తుకు చెందిందని భావించండి అన్నది. ఆమె నోటి గుండా వెలువడ్డ యుక్తియుతమైన వేదాంతానికి వెంటనే ఏం సమాధానం చెప్పాలో కాశీనాథ్కు తోచలేదు. కాశీనాథ్ అయిష్టాన్ని, అభ్యంతరాలను లెక్కపెట్టకుండా చంద్రాబాయి పూజ పూర్తి చేసింది. చంద్రాబాయి, ఎందుకు నన్ను ఇలా బాధ పెడతావు?
నా మానాన్ని నన్నుండని అన్నాడు కాశీనాథ్ కోపంగా. దానికి చంద్రాబాయి, ఈ విషయంలో మీరిక మాట్లాడడం వృధా. ఈ పూజ రోజు ఇలా కొనసాగుతుంది. ఈ గురు పూర్ణిమ రోజున బాబా నా ద్వారా ఈ పూజకు ప్రారంభోత్సవం చేశారు. మీరెంత అభ్యంతరం పెట్టినా ఇది ఆగదు అని చెప్పి చంద్రాబాయి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయితే ఆమె మళ్ళీ ఎప్పుడూ కాశీనాథును పూజించడానికి ప్రయత్నించలేదు. గురు పూర్ణిమ నాడు ఉపాసనకి పూజ చేయమని శ్రీమతి చంద్రాబాయిని బాబా పురమాయించడాన్ని upasni పరిపూర్ణ సద్గురువుగా సాయిబాబా ప్రపంచానికి ప్రకటించడంగా కొందరు సాయి భక్తులు భావించారు. అయితే బాబా యొక్క చర్యను జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ భావానికి తేలిగ్గా రావడానికి దురవగాహమైన ఎన్నో చిక్కులు గోచరిస్తాయి. మొదటిది, జూలై 1911లో కాశీనాథ్ షిరిడీ వచ్చినప్పుడు బాబా 4 సంవత్సరాలు అతడు షిరిడీలో ఉండాలని, ఆ తర్వాత దైవానుగ్రహం అతనికి లభిస్తుందని, అప్పుడు షామా అతడిని బయట ప్రపంచానికి ప్రకటిస్తాడని చెప్పారు. కానీ 1913 గురు పూర్ణిమ నాటికి బాబా విధించిన గడువులో సుమారు 2 సంవత్సరాలే పూర్తయింది. కాశీనాథ్ పరిపూర్ణ సద్గురువుగా రూపొందడానికి ఇంకా 2 సంవత్సరాలుంది. పోనీ బాబా 4 సంవత్సరాల్లో పూర్తి చేయమని చెప్పిన సాధనను కాశీనాథ్ సమర్థవంతంగా 2 ఏళ్లలోనే పూర్తి చేశాడేమో అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఊరకే కూర్చోనమని తప్ప కాశీనాథ్కు బాబా ఆదేశించిన సాధన అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. అంటే కాశీనాథ్ పరిపూర్ణతకు బాబా విధించిన నియమం కేవలం కాలపరిమితి మాత్రమే. అందువల్ల విధించబడ్డ శిక్షణా కాలం సగం కూడా పూర్తి అవ్వకముందే శ్రీ సాయి త్వరపడి కాశీనాథును సద్గురువుగా ప్రపంచానికి ప్రకటించారనుకోవడం ఎంతవరకు సమంజసం? అదీగాక బాబా ముందే నిర్ణయించిన ప్రకారం కాశీనాథులోని సద్గురుతత్వాన్ని జగత్తుకు బహిర్గతం చేసే కార్యం శ్యామా ద్వారా జరగవలసి ఉంది కానీ చంద్రాబాయి ద్వారా కాదు కదా. రెండవది, గుడిలో విగ్రహానికి చేసే పూజలాగా భక్తులచే గంధ పుష్పాక్షతలు వగైరా పూజా ద్రవ్యాలతో షోడశోపచార పూజలు అందుకోవడమే సద్గురు తత్వానికి చిహ్నం అని కానీ, అలా బాహ్య పూజ చేయడం భక్తుల విధి అని కానీ శ్రీ సాయి ఎప్పుడూ భావించలేదు. ఒక గురు పూర్ణిమ నాడు దాదా కేల్కర్ అనే భక్తునితో ఈరోజు గురు పూర్ణిమ అన్న విషయం తెలీదా అంటూ మసీదులో ఒక స్తంభాన్ని చూపి పోయి ఆ స్తంభాన్ని పూజించని ఆదేశించారు. ఒక్క మహల్సాపతిని తమ కంఠానికి గంధం రాయనివ్వడం తప్ప ఎవరిని తమను బాహ్యంగా పూజించడానికి అనుమతించలేదు. మహల్సాపతికి ఇచ్చిన అనుమతి కూడా చిత్రమైన పరిస్థితుల్లో కొందరు ముస్లింలోని మతమౌఢ్యాన్ని దెబ్బతీయడానికి ఉద్దేశింపబడినదే.
ఇక మూడవది, పూచిక పుల్లనైనా సరే నీ గురువుగా భావించి అచంచల విశ్వాసంతో అంటిపెట్టుకోగలిగితే తప్పక గమ్యం చేరుతావని బాబా అన్నారు. అంటే గురువు యొక్క స్థితి సామర్థ్యం కంటే భక్తుని భావనా బలానికే బాబా ప్రాముఖ్యమిచ్చారన్నమాట. పూచిక పుల్లనైనా సరే నీ గురువుగా భావించి అచంచల విశ్వాసంతో అంటిపెట్టుకోగలిగితే తప్పక గమ్యం చేరుతావు అని బాబా అన్నారు. అంటే గురువు యొక్క స్థితి సామర్థ్యం కంటే భక్తుని భావనా బలానికే బాబా ప్రాముఖ్యాన్నిచ్చారన్నమాట. ఈ దృష్ట్యా శ్రీమతి చంద్రాబాయి బహుశా ఉపాసని మహారాజును తన గురువుగా భావిస్తూ ఉండవచ్చు. అందువల్ల గురు పూర్ణిమ నాడు ఆమె గురువును పూజించమని బాబా ఆదేశించారేమో. సరి, ఈ దృష్ట్యా కూడా పరిశీలిద్దాం. పైన వివరించిన ఉపాసని పూజ మొదలైన వివరాలు sri upasani baba స్వయంగా చెప్పిన ఆ సమాచారం ఆధారంగా శ్రీ బివి నరసింహస్వామి గారిచే గ్రంథస్థం చేయబడ్డది. ఈ విషయాన్ని గురించి శ్రీమతి చంద్రాబాయి బార్కర్ కూడా ఏం చెప్పిందో చూద్దాం. ఆమె స్మృతులను సెప్టెంబర్ 1936లో స్వయంగా ఇలా చెప్పింది. నా గురుబంధువైన upasani maharaj షిరిడీ విడిచిపెట్టి ఖరగ్పూర్ వెళ్ళడానికి ముందు ఒక గురు పూర్ణిమ నాడు సాయిబాబా నాతో పూజా ద్రవ్యాలు నైవేద్యం తీసుకుపోయి మహారాజును పూజించమని ఆదేశించారు. అలాగే నేను వెళ్ళి సాయి ఆజ్ఞను తెలిపి ఉపాసని మహారాజుకు పూజ చేశాను. ఆయన కూడా నేను పూజ చేయడానికి అభ్యంతర పెట్టలేదు. అయితే ఆ రోజు తరువాత మళ్ళీ నేనెప్పుడు ఉపాసని మహారాజుకు పూజ చేయలేదు. ఒక సాటి గురుబంధువును ఏ దృష్టితో చూడాలో అలాంటి దృష్టే ఉపాసని మహారాజు పట్ల నాకుండేది. కానీ ఆయన పట్ల నాకున్న ఆ దృక్పథాన్ని ఆయన ఇతరులు అపార్థం చేసుకున్నారు. పంచకన్యా సంస్థానంలో జరుగుతున్న మార్పుల విషయంలో సాయపడదామని 2 ఏళ్ల క్రితం సకోరి వెళ్ళాను. ఆ సంస్థ పట్ల నాకు సదభిప్రాయం లేదని అనుకొని upasani maharaj కనీసం నాతో ఏకాంతంగా మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. నేను తిరిగి వెనక్కొచ్చేశాను. శ్రీమతి చంద్రాబాయి మాటల్లో మనం గుర్తించవలసిన ముఖ్యాంశాలు రెండున్నాయి. ఒకటి, ఆమె ఉపాసని మహారాజును సాటి గురుబంధువుగానే తప్ప గురువుగా ఎప్పుడూ భావించలేదని, తన దృష్టిని ఇతరులతో పాటు శ్రీ ఉపాసని మహారాజు కూడా అపార్థం చేసుకున్నారని, ఇక తను చేసే పూజకు శ్రీ ఉపాసని అభ్యంతరం పెట్టలేదనేది రెండవది. శ్రీ ఉపాసని ఇతరులు చంద్రాబాయి దృష్టిని ఎలా ఏమని అపార్థం చేసుకున్నారన్న రచ్చ ఇక్కడ మనకు అప్రస్తుతం. కానీ ఆమె బహుశా ఉపాసనిని గురువుగా భావించి ఉండటం వల్ల బాబా ఆమెను గురు పూజకు ఆదేశించారేమోనన్న అభిప్రాయం పూర్తిగా నిరాధారమని తేలడం మాత్రం మనకిక్కడ ప్రస్తుతమైన విషయం. దీన్ని బట్టి upasani maharaj హృదయాంతరంలో అజ్ఞాతంగా ఉన్న కీర్తికాంక్షను, పూజా సత్కారాలపై ఉన్న వ్యామోహాన్ని తన ప్రత్యేక పంధాలో వెలికి తెచ్చి ఆ పైన వాటిని నిర్మూలించేందుకు ఆ గురు పూజను ఒక మిషగా శ్రీ సాయి ప్రయోగించి ఉండవచ్చు.
ఇటువంటి అంశాలలో ముఖ్యంగా శ్రీ ఉపాసని సాధన పట్ల శ్రీ సాయిబాబా అనుసరించిన విధానానికి ఈ అభిప్రాయం సరిపోతుంది. అయితే ఈ ప్రయోగ ఫలితాలు ఏమిటోనన్నది ముందు ముందు తెలుసుకుందాం. ఈ అంశాన్ని గురించి ఇంతగా చర్చించడానికి ఒక కారణం ఉంది. ఉపాసనకి పూజ చేయమని బాబా ఆదేశించిన దృష్టాంతాలు వంటివి ఉటకిస్తూ ఈనాడు కొందరు ప్రముఖ సాయి భక్తులు నిర్లజ్జగా షోడశోపచారాలతో కూడిన గురు పూజలను, సన్మాన సత్కారాలను స్వీకరిస్తూ ప్రోత్సహిస్తుండటం దృష్ట్యా ఇంత చర్చ అవసరమైంది. అటువంటి గురు పూజలు శ్రీ సాయి భక్త ఉద్యానవనంలో మొలచిన గంజాయి మొక్కల వంటివి. అయితే ఒక్క విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. బాబా అనే చెప్పినట్లు శ్రీ సాయి చర్యలు అత్యంత అగాధాలు, వాటి అంతరార్థం అంత సులభంగా మనకు అంతుబట్టవు. శ్రీ సద్గురు కృపాలబ్ధమై వ్యక్తి యొక్క హృదయగత వాసనలు నిర్మూలించి ఆధ్యాత్మికంగా ఉన్నత దశకు తీసుకువెళ్లే దివ్య స్వప్నాలు, దర్శనాలకు, వ్యక్తి అంతరంగంలో నిద్రాణంగా ఉన్న వాసనలు మరీ బలపరిచే సాధారణ అనుభూతులకు గల భేదాన్ని గురించి ఇంతకు మునిపే వివరంగా తెలుసుకున్నాము. సద్గురువు యొక్క ప్రభావం వల్ల కలిగే దివ్య దర్శనాలలో ఆ సద్గురుమూర్తి యొక్క ముద్ర అంటే ఆ దివ్య దర్శనంలోనే ఆయన రూపమో, ప్రమేయమో, నామమో స్పష్టంగా ఉండి వాసన, ప్రకోపం తదితర కారణాల వల్ల కలిగే స్వప్నాలేమో అని పొరపాటు పడు వీలు లేకుండా ఉంటాయి. ఇంతకుముందు వివరించిన కాశీనాథుకు కలిగే దివ్య దర్శనాలు ఇందుకు ఉదాహరణ. అయితే శ్రీ సాయి దివ్య హస్త ప్రభావం లేనివేమో అనిపించే మరెన్నో దర్శనాలు, స్వప్నాలు శ్రీ ఉపాసనికి అనుభవం అయ్యాయి. వాటిలో ఆయన వ్యక్తిత్వాన్ని తీవ్రంగా ప్రభావితం చేసిన రెండు అనుభవాలను మాత్రం ఇక్కడ తెలుసుకుందాం. కాశీనాథ్ చాలా కాలం అన్నద్వేషంతో దీర్ఘ ఉపవాసాలతో గడిపాడని ఇంతకుముందు తెలుసుకున్నాం. ఆ దీర్ఘ ఉపవాస కాలం యొక్క చివరిలో కాశీనాథ్కు ఒక అనుభవం కలిగింది. హఠాత్తుగా భూమి, ఆకాశం, సూర్యమండలం తనకు ఎంతో దూరంలో తమ చుట్టూ తాము పరిభ్రమిస్తున్నట్లు, తాను వాటికి బయట సాక్షిగా ఉండి ఆ పరిభ్రమణాన్ని చూస్తున్నట్లు, క్రమంగా ఆ మూడు జగత్తులు పరిణామంలో చిన్నవవుతూ తన సమీపానికి వచ్చి ఒక సుడిగాలిలా తనలోనికి చొచ్చుకొని పోయి అదృశ్యమైనట్లు అనుభవమైంది. ఆ తరువాత రోజులలో ఆ అనుభవాన్ని గురించి వివరిస్తూ శ్రీ upasani maharaj తనకు కనిపించిన ఈ మూడు జగత్తుల పరిభ్రమణం, ఆ జగత్తుల ఆశాస్య తత్వాన్ని దానికి వేరుగా సాక్షిగా ఉండి చూస్తున్న తనకు శాశ్వతమైన ఆత్మతత్వాన్ని తెలిపాయని వివరించారు. ఈ అనుభవానికి శ్రీ ఉపాసని చరిత్రలో ఎంతో ప్రాముఖ్యం ఉంది. శ్రీ upasani maharaj స్వీయ పర్యవేక్షణలో రచింపబడ్డ ఆయన మరాఠీ జీవిత చరిత్ర ఉపాసని లీలామృతంలో ఈ అనుభవాన్ని శ్రీ ఉపాసనికి కలిగిన జ్ఞానోదయంగా వర్ణించబడింది. అంటే శ్రీ upasani maharaj కూడా తనకు కలిగిన ఈ అనుభవాన్నే తమ ఆత్మ సాక్షాత్కారంగా భావించారన్నమాట.
శ్రీ ఉపాసని వ్యక్తిత్వాన్ని తీవ్రంగా ప్రభావితం చేసిన మరో అనుభవం. ఒకసారి శ్రీ ఉపాసనికి ఒక వలయం కనిపించింది. తాను ఆ వలయంలో ఉన్నాడు. హఠాత్తుగా సుమారు 16 ఏళ్ల వయసున్న ఇద్దరు అమ్మాయిలు ఆయన పట్టుకొని ఒక విశాల మైదానంలోకి తీసుకెళ్లారు. ఆ మైదానం మధ్యలో ఆకాశానికంటే ఒక స్తంభం ఉంది. ఆ అమ్మాయిలు శ్రీ ఉపాసనిని ఆ స్తంభానికి కట్టేశారు. తనను విడిచిపెట్టడం ఎంత ప్రాధేయపడ్డా వారు ఆ మైదానంలో ఆడుకుంటున్న ఇంకా కొంతమంది అమ్మాయిలు ఎవ్వరూ పట్టించుకోలేదు. అలా కొంతసేపు గడిచాక వారిలో ఇద్దరు అమ్మాయిలు కాశీనాథ్ వద్దకు వచ్చి ఆయన స్త్రీగా మారితే విడిచిపెడతామని చెప్పారు. తాను స్త్రీగా మారటం ఎలా సాధ్యమని అడిగాడు కాశీనాథ్. తాము మార్చేస్తామన్నారు వారు. అలా చెబుతూ ఆయన చేతులకు గాజులు తొడిగి స్త్రీగా మార్చివేశారు. తరువాత ఆయన కట్లు విడదీసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చొప్పున నీతి కథలు చెప్పి ఆ కథలను పొట్లం కట్టినట్లు కట్టి తోలు సంచిలో వేసినట్లు తన దేహంలోకి జార్చివేశారు. అంతటితో ఆ దర్శనం అంతమైంది. ఈ అనుభవం తర్వాత కాశీనాథ్ వైఖరిలో ఎంతో మార్పు వచ్చింది. తాను ఒక స్త్రీనని చెబుతూ స్త్రీలాగా ప్రవర్తించేవాడు. ఎవరైనా మహిళలు కనిపిస్తే పసుపు కుంకుమలు గాజులు కావాలని అడిగేవాడు. కన్న బిడ్డను ఎత్తుకునే తల్లిలా అయ్యో నా బిడ్డ ఏమైనాడమ్మా, ఎక్కడికి వెళ్ళాడో అంటూ ఆదుర్దాగా అడుగుతూ తిరుగుతుండేవాడు. కాశీనాథ్ విచిత్ర ప్రవర్తన చూసిన వాళ్ళు పిచ్చి ముదిరింది అని అనుకున్నారు. ఆకతాయి కుర్రకారు వేళాకోళం చేస్తూ కాశీనాథ్ను ఆటలు పట్టించేవారు. శ్రీ ఉపాసని భక్తులు అభిమానులు మాత్రం అది ఆయన కామాన్ని జయించడంలో భాగంగా లింగభేదాన్ని అతిక్రమించే ప్రయత్నంగా భావించేవారు. అయితే శ్రీ ఉపాసనలో ఈ మార్పు ఆయన జీవితాంతం నిలిచింది. ఆ తర్వాత ఆయన సకోరీలో స్థిరపడిన తరువాత కూడా తాను భౌతికంగా పురుషదేహం కలిగి ఉన్నా ఆంతర్యంలో మాత్రం స్త్రీనే అనిపిస్తుంటుందని, తనకొచ్చిన దర్శనంలో అమ్మాయిలు చెప్పిన కథలు ఎప్పుడూ జ్ఞాపకంలో ఉంటుంటాయని, తాను దైవానికి భార్యనని, అఖండ సౌభాగ్యవతినని చెప్తుండేవారు. సాధారణంగా సాధువులు ధరించే పద్ధతిలో కాక ఆయన జీవితాంతం ఒక గోనె పట్టాను నడుముకు చుట్టుకొని ఒక కొసను స్త్రీలు పైట వేసుకున్నట్లు భుజంపై వేసుకునేవారు. సకోరీలో స్థిరపడ్డాక కూడా అప్పుడప్పుడు తమ చివరి రోజులతో తరచుగా పూర్తిగా స్త్రీలా వేషం ధరించి తరచుగా పూర్తిగా స్త్రీలా వేషం ధరించి దర్శనమిచ్చేవారు. షిరిడీలో కాశీనాథ్ జీవితంలో పైన పేర్కొన్న మార్పులతో పాటు అటు భక్తులు విరోధులు కూడా ఎక్కువయ్యారు. ఎన్నో కారణాలుగా షిరిడీ స్థానికుల్లో శ్రీ ఉపాసని పట్ల విద్వేషం ఎక్కువైంది. నానావళి పెట్టే బాధలు రోజు రోజుకు మితిమీరిపోసాగాయి. నానావళి ఒక విచిత్రమైన సాధువు. బాబాను ప్రాణాధికంగా ప్రేమించేవాడు. అతను షిరిడీ వచ్చినప్పుడు తాను తన మామను సాయి ఫకీర్ను కాపాడుకోవడానికి వచ్చానని చెప్తుండేవాడు. అతనికి ఎందుకో శ్రీ ఉపాసని మహారాజ్ అన్నా, హెచ్వి సాఠే అన్నా, సుతరాము గిట్టేది కాదు. వాళ్ళు షిరిడీలో ఉంటే మా సాయి ఫకీర్ ప్రతిష్టకు భంగం అని అనుకునేవాడు. చివరకు వారు శాశ్వతంగా షిరిడీ వదిలి వెళ్ళడానికి అతనే నిమిత్తమాత్రుడయ్యాడు. అటువంటి పరిస్థితుల్లో కాశీనాథ్కు ఇక షిరిడీలో ఉండటం దుర్భరమని తోచింది. షిరిడీ వదిలి వెళ్ళడానికి బాబాను అనుమతి అడిగితే ఆయన అంగీకరించరని తెలుసు. ఎందుకంటే కాశీనాథ్ పరిపూర్ణతకు బాబా విధించిన గడువు అప్పటికి ఇంకా దాదాపు సగం మిగిలి ఉన్నది. అందువల్ల 1914 జూలై 25వ తేదీ అర్ధరాత్రి కాశీనాథ్ ఎవరికీ తెలియకుండా మనసులోనే బాబాకు నమస్కరించుకొని షిరిడీ వదిలాడు.